Sairam. మనకున్న ఇంటి ముందున్న రోడ్డు, దక్షిణం రోడ్ అయినా, తూర్పు రోడ్ అయినా, ఉత్తరం రోడ్ అయినా, పశ్చిమం రోడ్ అయినా దాన్ని బట్టే ఇంటి పేర్లు ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు తూర్పు ఫేసింగ్ హౌస్ అనుకోండి, అంటే మనకు తూర్పులో రోడ్డు ఉంది, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అది. కానీ మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి మనకి ఇటు తూర్పు ఈశాన్యం వైపు నుంచి వెళ్ళకుండా కొంచెం రైట్కి వెళ్ళి అలా ఆగ్నేయ నడకగా ఉంది. కొన్ని కొన్ని ప్లాట్స్కి అలా ఉంటుంది కదా, కొన్ని కాలనీస్కి. మన ఇంటి వరకు వచ్చేలాగా అక్కడ మనం మన ఇంటి నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే మనం కొంచెం ఆగ్నేయం భాగానికి వచ్చి తూర్పు ఆగ్నేయం నుంచి అలా బయటికి వెళ్ళాలి. అక్కడ రోడ్ అలా ఉంది అంతే. దీనివల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అంటే కొంచెం ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ప్రధాన రోడ్డుకి వెళ్ళడం, మనం ఆగ్నేయ నడకగా వెళ్తున్నాం. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేయలేము, రోడ్డు మార్చలేం కదా, ఆ రోడ్డు తీసుకొచ్చి తూర్పు ఈశాన్యంలో వేయలేం కదా. సో దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి ఇప్పుడు, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే సింపుల్ సొల్యూషన్. చాలామందికి చెప్పాము, పాటిస్తున్నారు, మంచి రిజల్ట్స్ కూడా ఉన్నాయి. అదేంటంటే మన రోజు రోజులో మొదటి నడక రోడ్డు పైకి వెళ్ళేటప్పుడు, అంటే ప్రధాన మెయిన్ రోడ్డుకి వెళ్ళేటప్పుడు మనం అలా తూర్పు ఆగ్నేయం గుండా వెళ్ళకుండా కొంచెం తూర్పు ఈశాన్యం వైపు అలా నడక ఒక పది అడుగులాగా నడిచి, వెహికల్ అయినా టూ వీలర్ అయినా కార్ అయినా కొంచెం అలా ముందుకు తీసుకెళ్ళి అక్కడి నుంచి టర్న్ అయ్యి మళ్ళీ ఆగ్నేయం గుండా వెళ్ళిపోతే పర్వాలేదు. దీనివల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా ఫస్ట్ నడక ఇలా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.